మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి మీ లైఫ్‌లో?
నా మ్యారేజ్ అండి.
మీ మ్యారేజా? ఓకే. ఎప్పుడు జరిగింది? ఎన్ని సంవత్సరాలయింది?
అబ్బా! అవసరం అంటారా? తొంభై ఎనిమిదిలో జరిగింది.
తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో.
మీకో సీక్రెట్, నేను అప్పుడే పుట్టాను.
అందుకే చెప్పకూడదు ఆయన. నైంటీ నైంటీ ఎయిట్లో జరిగింది.
ఓహ్ my God!
అప్పుడు చూడాలనుంది.
ఆల్మోస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆ, చూడాలనుంది తొలి ప్రేమ సినిమా రిలీజ్ అప్పట్లో.
పోనీలెండి. హ్మ్. అప్పట్లో. సో, ఆ పెళ్లి జరిగినప్పుడు సంతోషం అనిపించింది. అంటే ఇష్టపడ్డ అమ్మాయిని చేసుకున్నారా? అరేంజ్‌డా?
ఇష్టపడ్డమ్మాయి.
అవునా?
నేనంటే ఇష్టపడ్డమ్మాయి.
కాదండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ కాదమ్మా, మా అక్కోళ్ళు చేశారు.
ఓకే. ఓకే.
మా అమ్మగా మా మా అమ్మ మా నాన్నగారు చనిపోయారు.
హ్మ్.
అక్కోళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
అక్కోళ్ళు వాళ్ళ ఇంట్లో అద్దెకుండేవాళ్ళు. మేము వెళ్తా ఉండేవాళ్ళం. ఇక అక్కోళ్ళు చెప్పిన మాటలకి
వద్దులేండి. మీకు ఏమీ లేనిది అలా ఎలా
లేదమ్మా ఏం లేదు, మామూలుగానే వాళ్ళు ఇష్టపడి చేస్తారు అక్కోళ్ళు.
అంతే. పోన్లెండి, సంతోషంగా ఉంది కదా లైఫ్.
ఏం తెలుసమ్మా అప్పుడు, ఇప్పుడంటే ఫోన్లు ఉన్నాయి.
హ్మ్.
నైంటీ ఎయిట్లో అంటే మీరు పుట్టిన మీరు పుట్టినప్పుడు ఏమన్నా ఏం లేవుగా.
<chuckles> నాకు తెలీదండి నాకు.
పదేళ్ళకే పదేళ్ళకి ఒక టీవీ ఉండేది.
ఓకే. హ్మ్.
వచ్చిన సినిమా చూడటమే. ఇప్పుడంటే అందరూ ఫోన్లు ఉన్నాయి. అప్పుడు ఏం తెలియదు జనం, అప్పుడు వేరే.
హ్మ్. సో, అది మీ లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్.
బాగా చాలా హ్యాపీ నా మిస్సెస్ రావడం.
ఓకే. అంటే చాలామంది చాలా రకాలుగా, అంటే టూ షేడ్స్ ఉంటాయి మనకి. ఒకటి బ్యాడ్ ఇన్సిడెంట్, ఒకటి గుడ్ ఇన్సిడెంట్.
అవును
హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఆల్మోస్ట్ గుడ్ ఇన్సిడెంట్ అన్నట్టే.
అవును,
సో, బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటి? ఒక బాధపడ్డ సందర్భం ఏదైనా?
చాలా బాధపడ్డాను ఒక సంవత్సరం క్రితం, మా దారుణమైంది అది.
ఆ! ఏం జరిగింది?
లైఫ్లో ఎప్పుడు చే ఎప్పుడు చేయలేదు. ఏదైనా సరే ఒక ఎప్పుడు చేయని పని ఒకసారి చేస్తే దెబ్బతింటాం.
హ్మ్.
అలా దెబ్బతిన్నాం.
ఏం జరిగింది అదేమైనా చెప్పచ్చా?
వద్దులేండి, అది
అంతేనా?
నేర్చుకున్నాం పాఠం.
ఓకే. ఓకే.
ప్రతిదీ మనకి ప్రతిదీ మనకి ఎగ్జామ్సే లైఫ్ అనేది.
హ్మ్. అంతే. ఒక వార్నింగ్ బటన్ ఇస్తాడు దేవుడు.
అవునమ్మా, అది ప్రతి ఒక్క మనిషికి జరిగిద్ది.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చూశాను నేను. ఆహా, ప్రతి ఒక్కళ్ళు కూడా జరిగిద్ది. అప్పుడు మనం కళ్ళు తెరవాలి, లేక లేదంటే లైఫ్లో కిందకి వెళ్ళిపోతున్నాం.
హ్మ్. అంతే. సో, బాగా ఏ అంటే ఈ జర్నీలో ఎప్పుడైనా మోసపోయారా మీరు?
ఏం మోసపోలేదండి మా.
ఎవరి చేతిలోనైనా మోసపోవడం?
ఏం లేదు, జరుగుతూ ఉంటాయండి. వాళ్ళు రిపోర్ట్లు కొట్టడం, అవి కొట్టడం.
ఆ! ఓకే.
మేము ఒకటే నమ్ముతాం, మన కంటెంట్తో దేవుడి దయ వల్ల మనకు మంచి పేరు ఉంది.
హ్మ్.
ఇప్పుడు లక్ష మంది చూసేవాళ్ళు, వాళ్ళు రిపోర్ట్ కొట్టడం వల్ల పదివేల మంది చూస్తారు.
హ్మ్.
అప్పుడు రోజుకు వీడియో పెట్టేవాడిని, ఇప్పుడు రోజు రెండు వీడియోలు పెట్టుకుందాం, పది పది ఇరవై.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఇరవై వేల మంది, దాంట్లో ఇరవై వేల మంది, ఒక్కో యాప్లో మినిమం ఇరవై వేల మంది చూస్తారు.
హ్మ్.
అంటే రోజుకి లక్ష మందికి కనపడుతున్నాను నేను.
అవును.
నాకు ప టెన్ మిలియన్స్ రాక్కర్లేదు, ఒక వీడియో లక్ష మంది చూస్తున్నారు. అంటే లక్ష మంది bezawada Mastan తెల్లారితో చూస్తున్నారు.
అంతే.
దీన్ని బాధపడటం దీనికి అంతే.
అదొక సంతోషం. హ్మ్.
ఎలాగ మైండ్లో అందరి మైండ్లో మనం ఉన్నాం.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు జబర్దస్త్‌కి వెళ్తాను. ఇంకో ఫిఫ్టీన్ డేస్‌లో వెళ్ళే ఛాన్సెస్ ఫోను చేస్తా అన్నారు కదా!
ఉంది, ఫోన్ చేస్తాను.
వెళ్ళిన తర్వాత వన్స్ అందులో బిజీ అయిపోతా ఉంటారు. <smacks lips> అంటే రిహార్సల్స్ అని, షూట్స్ అని ఇలా ఉంటూ ఉంటాయి కదా! కంటిన్యూస్ స్కెడ్యూల్స్ ఉంటూ ఉంటాయి. మరి ఈ యూట్యూబ్ సంగతేంటి మీరెళ్తే?
అది కంటిన్యూగా ఉండవమ్మా. అయ్యి ఇప్పుడు రెండు రోజులు రిహార్సల్ ఉంటుంది, మూడో రోజు షూట్ ఉంటుంది, అంతే.
హ్మ్. ఓకే.
ఒక వారం వేసుకోండి, వారం ఒక వారంలో టూ డేసే ఉంటుంది.
హ్మ్.
ఒకరోజు రిహార్సల్, రెండో రోజు షూట్, అంతే.
హ్మ్. హ్మ్.
ఐదు రోజులు ఖాళీ.
వచ్చేస్తారు ఇక్కడ.
అక్కడైనా చేసుకోవచ్చు, మీరు టీ తాగడానికి వెళ్ళినప్పుడే చేస్తాం.
<chuckles> అంతే.
అక్కడ ఆల్రెడీ చాలా స్కిట్లు చేశాను నేను.
కానీ మీకు కృష్ణమ్మ వాటర్ కావాలి, కృష్ణమ్మ గాలి కావాలి, <chuckles> గాలి కావాలి.
ఇక్కడ ఉన్నాయమ్మా అంటే వెళ్ళి రావడానికి ఓకే, అక్కడ ఉండటానికి మాకు హైదరాబాద్లో రిలేటివ్స్ చాలామంది ఉన్నారు మాకు.
ఉండడానికి కంటిన్యూగా. ఆహా!
ఎందుకు అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటే అట్ట అలా అలా తిరుగుతూ ఉంటే అవకాశాలు వస్తాయి అంటే సరే చూద్దాం.
హ్మ్. హ్మ్. విజయవాడని వదిలేమో వెళ్ళలేరు.
వెళ్ళలేమమ్మా, అలవాటు అయిపోయింది.
ఆ! ఏంటి మీకు విజయవాడలో ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
నాకా నాకు మామూలు వైట్ రైస్, పప్పు, దోసకాయ పచ్చడి అంటే చాలా, ఆ మూడు.
హ్మ్. అంతే. మేము ఎక్స్‌పెక్ట్ చేయలేండి మీ నుంచి.
లేదమ్మా,
ఏదో మటన్ బిర్యానీయో, చికెన్ బిర్యానీయో చెప్తారనుకున్నాం.
వేడి వేడి అన్నం అండి, పప్పు, దోసకాయ పచ్చడి కచ్చపక్కగా ఉండాలి.
ఆ! హ్మ్. వావ్! <chuckles> హ్మ్.
అది నాకు బాగా ఇష్టం. అడగండి మా బాబుని.
చక్కగా అదే తింటూ ఉంటారు. నాన్ వెజ్ ఏం తినరా?
నేను నిన్న కూడా ఒక పెద్ద ఫంక్షన్కి వెళ్తే ఆయన ఒక ఎమ్మెల్యే గారి ఫంక్షన్కి వెళ్తే అతను గారు తినండి అని చెప్పి నాకు అది వేశారు.
హ్మ్.
ఏంటిది? దోసకాయ పచ్చడి.
ఓహ్! ఓకే. ఓకే.
చికెన్ ఉందంటే వద్దండి అది తింటారంటే నిజం చాలా బాగుంటుందని ఆయన వేశారు.
ఓహ్! నాన్నగారు అంతేనా ఇంట్లో కూడా అమ్మతో అదే వండించుకుంటూ ఉంటారా?
ఆ, ఎక్కువ.
మీరు మీరేం తింటారు నాన్ వెజ్జా?
నేను మామూలు నాన్ వెజ్.
అబ్బబ్బబ్బా!
బిర్యానీ
ఈ రోజుల్లో ఎవరండి చెప్పండి నాన్ వెజ్ తినకుండా ఉండేవాళ్ళు?
మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు,
ఆ! పోనీలెండి, సేమ్ పిచ్.
ఫస్ట్ నుంచే లేదు మాకు.
మస్తాన్ గారు కొన్ని చూస్తున్నాం అంటే వైరల్ అవుతున్నాయి మీ వీడియోస్, కానీ కొన్ని bezawada mastan ఛానల్లో పోస్ట్ చే- చేయడం లేదు కదా, ఎందుకు? దానికి ఏమైనా రీజన్ ఉందా?
దానికి కొంచెం యూస్ తక్కువ వస్తున్నానే.
హ్మ్.
ఇప్పుడు నేను బెజవాడ ఆరిఫ్
హ్మ్. బాబు పేరు.
బాబు పేరుతో పెట్టామండి. బెజవాడ ఆరిఫ్ అంటే టైప్ చేస్తే వస్తుంది. దాంట్లో నా వీడియోస్, లేటెస్ట్ వీడియోస్ అన్నీ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి, మీరు కూడా చూడండి.
తప్పకుండా. అదే bezawada bezawada mastan ఛానల్లో ఎందుకు పోస్ట్ అవ్వట్లేదా అనుకున్నాం. సో ఇందులో పోస్ట్ అవ్వడం వల్ల ఇక్కడ తగ్గుతుంది.
bezawada Arif.
Arif, okay. దానికైతే మీరు అనుకున్నట్టు ఒక మార్గాన్ని వెళ్తుంది. ఎప్పుడో గట్టిగా కోరుకున్నట్టున్నారు దేవుణ్ణి మీరు, నేను అవ్వాలి యాక్టర్ని, నాకు ఒక ఛాన్స్ ఇప్పించాలని దేవుణ్ణి కోరుకున్నారు, తీరిపోయింది.
అవునమ్మా,
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసారు. ఇంకా పెద్ద సినిమాలలో, సీరియల్స్లలో వీటిల్లో అవకాశాలు వస్తే ఇంకా హ్యాపీ, ఫుల్ఫిల్ అయినట్టే మీకు.
Full happy.
ఆ, అయిపోతుందిలేండి. ఇంతవరకు వచ్చారంటే దేవుడు ఖచ్చితంగా మీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయడానికే రెడీగా ఉంటారు. But thank you so much, మేము ఇంత దూరం వచ్చి ఇంటర్వ్యూ అడగగానే ఇచ్చి చాలా సంతోషంగా మీ లైఫ్ స్టోరీ అంతా కూడా మాతో షేర్ చేసుకున్నారు. సో మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద సినిమాకో సీరియల్కో మంచిగా ఎడిటింగ్ చేయాలని మిమ్మల్ని కూడా నేను కోరుకుంటున్నాను.
అలాగే కెమెరామెన్ అవ్వాలి.
<chuckles> కెమెరామ్యాన్ కూడా మీ నాన్నగారి కోరిక. సో ఆల్ the best అండి ఇద్దరికి. Thank you so much.
Okay అమ్మా, thank you అమ్మా.
సో చూసారు కదా bezawada mastan గారు అండ్ అలాగే ఆరిఫ్ బోలెడన్ని విషయాలు మనతో షేర్ చేసుకున్నారు కదా. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.